హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Me Rajeshwari Krishna. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఉన్నారు కదా? హోప్ నేను కూడా చాలా బాగున్నా. కార్తీక మాసం కదండి, అందరికీ ఫుల్ బిజీ అనమాట. 4కి అట్లా లేస్తేనే కానీ మనకి పూజ అనేది కంప్లీట్ అవ్వట్లేదు. ఎందుకంటే తెల్లవారక ముందే మన దీపం అనేది పెట్టేసుకోవాలి కదా. ఈ రోజు అయితే కనుక నేను చక్కగా కృత్తిక నక్షత్రం టైంలో మన దీపం పెట్టుకున్నాం అనుకోండి, మనం చేసిన పూజకి ఫలితం అనేది ఉంటుందన్నమాట. సో తప్పకుండా వెలుతురు రాకుండా దీపం అనేది పెట్టుకోవాలి. ఈ రోజైతే పూజ అనేది నేను చాలా సక్సెస్ఫుల్గా చేసుకున్నాను. 6 లోపే పూజ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఈ రోజైతే నా డైలీ రొటీన్ ఏంటనేది మీకు ఈ వీడియో రూపంలో చూపిస్తాను. సో తప్పకుండా స్కిప్ కాకుండా చూడండి. ఇక అయితే కనుక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ రోజైతే చక్కగా టిఫిన్గా వచ్చేసి నేను ఇడ్లీ అనేది వేసాను అనమాట. చాలా హెల్తీ ఫుడ్ అండి ఇడ్లీ అనేది, ప్రతి ఒక్కరూ తినాలి. అంతేకాకుండా చట్నీ కానీ మంచి చేసుకున్నాం అనుకుంటే తినాలనిపిస్తుంది. ఈరోజైతే నేను వేరుశనగ చట్నీ చేశాను, చాలా ఎమ్మీగా అనిపించింది. ఇక వచ్చేసి టిఫిన్ తినేసిన తర్వాత బయటకు అనేది సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. ప్రతి ఒక్కరికి ఇష్యూస్ అనేవి సడన్గా వస్తాయి కదండి. అలాగే మేము ఒక చిన్న పని మీద బయటకు వచ్చాము. ఇక వచ్చేసి పక్కనైతే కొంచెం నర్సరీగా అనిపించింది. ఆ నర్సరీ చూశాను కానీ అది మీకు వీడియో అనేది తీయలేదులేండి. మంచి మంచి మొక్కలతో చాలా బాగుందనమాట. ఇప్పుడైతే నేను లాస్ట్ మీకు ఒక షాప్ అనేది చూపించాను కదా, I mean ఖజానా షాప్ అనేది చూపించాను కదా, మేము అక్కడికి విజిట్ చేసాం అనమాట. ఎందుకంటే మాకు చిన్న పని మీద వచ్చాంలేండి. అది ఏంటనేది మీకు తర్వాత వీడియోలో నేను తప్పకుండా కంప్లీట్గా చూపిస్తాను. సో ఇప్పుడైతే కనుక మా వారి పని అయిపోయింది. చక్కగా అందరూ ఫ్రెండ్స్ కదండి, వాళ్ళందరూ చాలా బాగా మాట్లాడుకుంటున్నారు. కలవ కలవ కలిసామనుకోండి ప్రతి ఒక్కరితోనూ హ్యాపీగా ఉండాలనిపిస్తుంది. బయటకు వచ్చామనుకోండి ఎంతోమంది ఫ్రెండ్స్ ఉంటారు, హ్యాపీగా ఉంటుంది. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ కూడా మర్చిపోతాం అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇప్పుడైతే కనుక షాప్లోకి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని న్యూ మోడల్స్ అనేవి ఉన్నాయి మేడం గారు, మీరు వీడియో తీసుకోండి అని చెప్పేసి <laughs> వాళ్ళు ఎంత కోఆపరేట్ చేస్తున్నారంటే నాకు లేని ఐడియా వాళ్ళే ఇస్తున్నారనమాట. ఇది తీసుకోండి మేడం గారు, ఇది చూపించండి మేడం గారు, అమ్మ షాప్ గురించి <laughs> ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పేసి వాళ్ళు అలా జోకులు అవి వేస్తున్నారు. పైగా ఏంటంటే వాళ్ళు, మేడం గారు మీరు చాలా బాగా తీస్తున్నారు, I mean మీకు టైం ఎట్లా కుదురుతుందండి, స్టిచ్చింగ్ కూడా చేస్తారు అని కృష్ణ గారు చెప్తారు మాకు, ఎట్లా కుదురుతుందండి అని చెప్పేసి వాళ్ళైతే చాలా అప్రిషియేట్ చేస్తారులేండి. చాలా హ్యాపీగా అనిపించింది. నేనైతే కనుక మీరు వీడియో చూస్తున్నారా అని అడిగితే మేడం గారు మాకు ఫోన్ అనేది డే టైం అవైలబుల్గా ఇవ్వరు, వీలుని బట్టి మేము మీ వీడియోని మాత్రం మేము తప్పకుండా చూస్తామండి, మేము చూసిన తర్వాతనే కదండి మేము బాగున్నాయని చెప్తున్నామని అయితే వాళ్ళైతే జోక్గా మాట్లాడుతున్నారన్నమాట. చాలా టైమ్స్ అట్లా అక్కడే స్పెండ్ చేసేసాంలేండి, చాలా టైం అయిపోతుంది. ఇక వచ్చేసి చిన్న షాప్, మళ్ళీ షాపింగ్ అనేది మేము వాక్ చేస్తూ వెళ్తున్నాం అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. క్లైమేట్ ఏంటి, వెదర్ కూడా చాలా బాగా అనిపించింది. పనంతా మ్యాక్సిమం షాప్లోనే చూసేసుకున్నాంలేండి. ఇక వచ్చేసి మెడిసిన్ ఏంటి, ఇప్పుడు ఎక్కువగా ప్రతి ఒక్కరికి హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తున్నాయి కదా, తప్పకుండా డే లేవగానే మనకి ముఖ్యంగా ట్యాబ్లెట్తోనే మనం లేస్తున్నాం కదండి. అట్లా వచ్చి థైరాయిడ్ ట్యాబ్లెట్ అనేవి కొద్దిగా అయిపోయాయి కదా అని చెప్పేసి అవి కూడా తీసుకున్నాను. ఇక వచ్చి షాప్లో జరిగినవి ఏంటి, అక్కడ ఇవన్నీ జరిగినవి, అక్కడ ఆయన పని మీద ఏ పని మీద వెళ్ళారు, ఇవన్నీ కూడా అవి ఆయన చెప్తుంటున్నారు, నేను డిస్కస్ చేస్తున్నాను అనమాట. I mean ఇది పెట్టు, ఇది లోపల పెట్టు దాచని చెప్పేసి ఆయన ఏవో ఇస్తున్నారు, అవన్నీ నేను పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఈ రోజైతే ఇంక మార్నింగే బయటకు వెళ్ళిపోయాం కదా అని చెప్పేసి ఇంకా వంట అనేది చేయలేదులేండి. ఇప్పుడు వచ్చి చక్కగా ఏం కర్రీ చేద్దాము అనేసి అనుకుంటే సొరకాయ అనేది ఉంది, చాలా బాగుంది, లేతగా ఉంది కదా అని చెప్పేసి ఇంక ఈరోజు కర్రీ కింద చేసేద్దాంలే అని చెప్పేసి సొరకాయనైతే ఫీల్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మనకి పాలని వేసుకోవచ్చు, లేకపోతే మన ఇది ఉంటుంది కదండి నువ్వుపప్పు కూడా యాడ్ చేసామనుకోండి చాలా టేస్ట్ అనిపిస్తుంది. మంచి కర్రీ అనే చెప్పొచ్చండి. సొరకాయ అనేది చాలా హెల్తీ ఫుడ్, అంటే చలవ చేస్తుంది ఈ కూర అనేది. మేము ఎక్కువగా వాడతాం ఇదైతే కనుక అని చెప్పేసి చెప్తున్నాను మీకు. ప్రతి ఒక్కరు ఆనపకాయ ఒకటి అరటికాయకి కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటారు, కానీ చాలా మంచి కర్రీసే ఇవి. మన చిన్నప్పుడైతే కనుక తినేవాళ్ళం కాదు కానండి, ఇప్పుడు దీని విలువ ఏంటో తెలుస్తుంది కదా. తప్పకుండా ఇది కర్రీ రూపంలో ఏంటి, ఒక్కొక్కరైతే ముదురుకాయ ఉంటుంది కదా, అది వచ్చేసి చక్కగా ఆనపకాయని పులుసు పెట్టుకుంటే అదొక టేస్ట్ ఉంటుంది అనమాట. దప్పలం కింద పెట్టుకున్నాం అనుకోండి అట్లా అదొక టేస్ట్ ఉంటుంది. ఇదైతే చక్కగా లేతగా ఉంది కదా అని చెప్పేసి పాలు కానీ లేకపోతే నువ్వుపప్పు కానీ వేసి వండుదామని చెప్పేసి మా వారితో చెప్తూ అట్లా మాట్లాడుతూ వంట అనేది చేసేస్తాను అనమాట. 11:30 అట్లా అయిపోయిందిలేండి టైం అనేది, లంచ్ టైం అయిపోతుంది కదా, ఇంక చేసేద్దామని చెప్పేసి ఇక కర్రీ అనేది అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఈ రోజు అయితే మనకి సెలవు కదండి, అందుకని చెప్పేసి చాలా వరకు మ్యాక్సిమం పెండింగ్ అయిన పనులు ఏంటి, మనకి బయటికి వెళ్ళి చేసుకున్న పనులన్నీ ఈరోజే పెట్టుకుంటాంలేండి. అంతేకాకుండా మళ్ళీ నెక్స్ట్ అయితే కనుక మేము ఈవినింగ్ కూడా బయటికి వెళ్ళాల్సి వచ్చింది. అదేంటి అన్నది మీకు రేపటి వీడియోలో చూపిస్తాను. సో తప్పకుండా అది మీకు నచ్చుతుంది. ఆ వీడియో కూడా రేపటి వీడియోలో చూపిస్తాను. సో ప్రతి ఒక్కరూ వీడియో అనేది చూస్తున్నారు కానీ లైక్ అనేది ఇవ్వట్లేదు, కొంచెం ముందుకనేది తీసుకెళ్ళండి. ఈరోజు అయితే కనుక ఆనపకాయ అనేది చక్కగా ఒక్క 5 మినిట్స్లో ఉడికిపోయింది అనమాట. ఎందుకంటే చాలా లేతగా ఉండడంతో కర్రీ అనేది చాలా బాగుంది. ఇక వచ్చేసి పాలు అనేది స్కిప్ చేశానులేండి. ఇప్పుడు నువ్వుపప్పు వేద్దాము, చాలా టేస్టీగా ఉంటుందని చెప్పేసి నువ్వుపప్పు అనేది చక్కగా ఒక్కసారి ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అవైతే కనుక కొంచెం స్పైసీగా అనిపిస్తుంది. I mean కరకరలాడుతూ ఉంటుంది కదా అని చెప్పి చక్కగా ఇట్లా వేసి దింపేటప్పుడు మన కూర అంతా ఫినిష్ అయిపోతుంది కదండి, అప్పుడైతే చక్కగా దీన్ని ఈ నువ్వుపప్పుని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక వచ్చేసి టైం అయిపోయింది, మన కర్రీ కూడా అయిపోయింది కదా అని చెప్పేసి ఇక అయితే మేము లంచ్ కదా, లంచ్ చేసేద్దామని చెప్పేసి మా వారికి అయితే బాక్స్ పెట్టేసానులేండి. ఇప్పుడైతే కనుక మళ్ళీ మేము ఎక్కడికి వెళ్తున్నామో అన్నది మీకు రేపు.